శుభోదయం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. ఈనాటి విశేషం సంకష్టహర గణపతి వ్రతం. గణపతిని పూజిస్తే కష్టాలు తొలగిపోతాయి. గణపతిని పూజిస్తే కూర్చునే స్వభావం అలవడుతుంది. గణపతికి తల్లిదండ్రులు పార్వతీదేవి, పరమేశ్వరుడు. మనలో చాలామంది శివభక్తులు శివారాధన చేస్తారు. అలాగే దేవీ భక్తులు అమ్మవారిని ఉపాసిస్తూ ఉంటారు. ఈ ఇరువురు వాళ్ళ అబ్బాయి అయిన గణపతిని పూజిస్తే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు మరింతగా ఆనందిస్తారు, కోరికలను నెరవేరుస్తారు. గణపతిని పూజిస్తే మనలో కూర్చునే స్వభావం అలవడుతుంది, బుద్ధి కుశలత స్థిరపడుతుంది. వివేకంతో విజ్ఞానంతో ఏ విషయం గురించైనా విశ్లేషించి మరీ ఆలోచన చేయగలుగుతాం, వివేకంతో ప్రవర్తించగలుగుతాం. గకార పూర్వరూపం, అకారో మధ్యమ రూపం, అనుస్వరశాంత్య రూపం, బిందురుత్తర రూపం, విద్యాసంధి. ఇది గణపతి స్వరూపం. గణపతి ఉపనిషత్తు అథర్వశీర్ష ఉపనిషత్తు గణపతి గురించి ఇలా వర్ణిస్తుంది. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోం అని వర్ణిస్తుంది. గణపతి ఈ దేహంలో ఉన్నాడు. నిజానికి శుభదినంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండే మాట ఒక్కటే, దైవం ఒక్కటే. ఒకటే అయిన ఆ దైవాన్ని ఒకరోజు శివుడు, ఒకరోజు దుర్గా, ఒకరోజు వెంకటేశ్వర స్వామి, ఒకరోజు సుబ్రహ్మణ్య స్వామి, ఒకరోజు ఈరోజు గణపతి, ఇలా స్తోత్రం చేస్తూ ఉంటాం. ఒక్కటి అయిన ఏనుగును చుట్టూ 10 మంది నిలుచున్నారు. వాళ్లను ఆ ఏనుగును వర్ణించండి అంటే తొండం ఎదురుగా ఉన్నవాడు ఏనుగును ఇలా వర్ణిస్తాడు. ఏనుగు ఒక పెద్ద జంతువు, ఏనుగు ముక్కు చాలా పొడుగుగా ఉంటుంది, ఏనుగుకు చిన్న కళ్ళుంటాయి, పెద్ద చెవులుంటాయి అంటాడు. ఏనుగు వెనకాతల ఉన్న వ్యక్తి ఏనుగును వర్ణిస్తూ ఏనుగు చాలా పెద్ద జంతువు, ఏనుగుకు చిన్న తోక ఉంటుంది, ఏనుగుకు చాలా బలమైనటువంటి 2 కాళ్ళు ఉంటాయి అంటాడు. ఏనుగు ఇరుపక్కలా ఉన్నటువంటి వాళ్ళు ఏనుగుకు 4 కాళ్ళు ఉంటాయి అని వర్ణిస్తారు. ఏ పక్కన ఉన్నవాళ్ళు ఆ పక్కన మాత్రమే చూడగలుగుతారు. దైవం ఒక్కటే. ఏ వైపున ఉండవాళ్ళు ఆ వైపు వర్ణాన్ని అనుసరించి, ఆ వైపు ధర్మాన్ని అనుసరించి విష్ణువు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివుడు, పార్వతి, లక్ష్మి ఇలా వర్ణిస్తూ ఉంటారు. కాలం ఒక్కటే. ఆద్యంతములు లేని ఆ కాలాన్ని మనం గణన చేసే విధానంలో ఒక్కొక్క సమయానికి, ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క వర్గం, ఒక్కొక్క పేరు, ఒక్కొక్క మార్గం, ఒక్కొక్క దైవం. ఇందులో పౌర్ణిమ వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి తదియతో కూడిన చవితి నాడు గణపతిని అర్చించాలి. ఇది మన సంప్రదాయం చెబుతుంది. ఈ రోజున మనం గణపతిని ఉపాసన చేద్దాం. నువ్వులు, బెల్లం ఈ రెండింటిని దంచి ఉండలుగా కట్టి వీటిని దైవానికి మనం నైవేద్యంగా సమర్పిద్దాం. ఇందువల్ల మనకు క్షేమం కలుగుతుంది. అలాగే ప్రత్యేకించి ఇంట్లో సంకష్టహర గణపతి వ్రతం చేసుకుందాం అనేటటువంటి వాళ్లకు ఎరుపు వస్త్రాన్ని పరిచి, ఎరుపు వస్త్రం పైన గోధుమలు పోసి, గోధుమల పైన రాగి చెంబు పెట్టి అందులో నీళ్లు పోసి దాని మీద వెదురు బుట్టను పెట్టాలి. ఒక వెదురు బుట్టను పెట్టి ఆ వెదురు బుట్టలో చెక్కతో కానీ, వెండితో కానీ, పసుపు ముద్దతో కానీ, ఏదైనా లోహంతో కానీ చేసినటువంటి వినాయక ప్రతిమను ఏర్పాటు చేయాలి. పసుపు ముద్ద వినాయకుడు కూడా శ్రేష్టమే, లేక చెక్క వినాయకుడు కూడా శ్రేష్టమే. కావలసిందల్లా వెదురు బుట్ట. ఈ రోజున ఇలా పూజించి సూర్యాస్తమం అయిన తర్వాత చంద్రోదయం వరకు వేచి ఉండి చంద్రుడిని చూచి ఆ పిమ్మట మనం భోజనం చేయాలి. ఇది గణపతిని అర్చించే విధానం. సంకష్టహర గణపతి విశేషం ఇది ఈనాటి విశేషం. అలాగే ఆదివారం కూడా కనుక ప్రత్యేకించి సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేద్దాం. దైవానుగ్రహంతో మనమందరం క్షేమంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.